ఒక పక్కన ఆంధ్ర రాష్ట్రంలో వరదల నుంచి ఇప్పుడిప్పుడే కోలుకున్నటువంటి ప్రజల్ని గురించి మాట్లాడకుండా రాజకీయ లబ్ధి కోసం రకరకాలుగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నటువంటి మన సిబిఎన్ గారు చూస్తుంటే చాలా ఆశ్చర్యకరం అనిపిస్తూ ఉంది. చిన్నపిల్లల పైన, ఆరు నెలల పసికందు పైన, మైనర్ బాలికల పైన అత్యాచారాలు జరిగినా కూడా పట్టించుకోనటువంటి మీ ప్రభుత్వం ఈరోజు కొత్తగా కొత్త కొత్త మలుపులు తిప్పుతూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. రీసెంట్గా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కావచ్చు, ప్రైవేటీకరణ చేస్తూ ఉంది చెప్పేసి మాట్లాడడం, దానికి మద్దతుగా మీరు మాట్లాడడం, గతంలో మీరు వైజాగ్ వాసులకి ఇచ్చినటువంటి మాటలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నారు అనేది కూడా దాని యొక్క వ్యత్యాసం అనేది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అంతేకాకుండా పదిహేడు మెడికల్ కాలేజెస్ గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి అందుబాటులో వైద్యాన్ని తీసుకురావాలి, మెరిట్ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరికీ, పేద పిల్లలందరికీ కూడా అందుబాటులో విద్యను అందించాలనే ఉద్దేశంతో వైద్య విద్యను అందుబాటులో తీసుకురావాలని పదిహేడు మెడికల్ కాలేజెస్కి శ్రీకారం చుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు ఇంకా నిర్మాణంలో ఉన్నటువంటి కొన్ని ఆ పనులు చేపట్టకుండా ప్రారంభానికి సిద్ధంగా ఉన్నటువంటి కాలేజీలను కూడా పక్కన పెట్టి నిర్మాణానికి ఇంకా నిర్మాణం చేయబోయేటటువంటి ఏడు మెడికల్ కాలేజెస్ని కూడా పట్టించుకోకుండా ఈరోజు వాటిపైన కూడా మీరు లబ్ధి చేకూరే విధంగా, ప్రజల్ని నిరుత్సాహపరిచే విధంగా వైద్యాన్ని కానీ విద్యను కానీ అందనటువంటి ద్రాక్షలాగా మీరు ప్రజల్ని మోసం చేసే విధానంలో మీరు పనిచేస్తున్నారనేది ఒక్కసారి మీరు ఆలోచించాలి. మెడికల్ కాలేజెస్ని కూడా మీరు ప్రైవేటీకరణ చేయడం అనేది ఎంత మాత్రం సమంజసం. అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఆత్మగౌరవం అని మనం నమ్ముతామో అటువంటి స్టీల్ ప్లాంట్ కూడా ఈరోజు మీరు ప్రైవేటీకరణ చేయడం అనేది, దానికి సమ్మతంగా మీరు ఉండటం అనేది చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మరి రాష్ట్రంలో పలు విధాలుగా పలు రకాలుగా రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే ఈరోజు మీరు కొత్త కొత్తగా ఎప్పుడూ లేని విధంగా, ఎప్పుడు చూడని విధంగా సంచలనమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. చివరికి భగవంతుని సైతం వదలకుండా మరి వీటన్నిటిపైన కూడా మీరు దృష్టి పెట్టకుండా కేవలం అన్నా క్యాంటీన్ని ప్రారంభించి నాలుగు వేల పెన్షన్ని అమలు చేస్తూ మిగిలినవన్నీ ఏవైతే సూపర్ సిక్స్ ఉన్నాయో మిగిలినవన్నీ కూడా గాలికి వదిలేసి నిమ్మల రామానాయుడు గారు.